చక్కనమ్మ చక్కనమ్మ చక్కనమ్మని ఒక్కసారి నీవు చూపవమ్మా దుర్గమ్మ. చక్కనమ్మని ఒక్కసారి నీవు చూపవమ్మా దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనల వేడుకాయనమ్మా దుర్గమ్మ.
Hello, hi friends, welcome back to Nari Latha blogs. ఈ వీడియో వచ్చేసి దుర్గాదేవి అమ్మవారి దగ్గర అభిషేకాలు పెట్టిన వీడియో. అయితే కొంతమందికి వర్షంలో కెమెరామెన్ వీడియో అభిషేకాలు చేసిన వీడియో అప్లోడ్ చేయలేదు, మిగతా వారిది వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే అమ్మవారి దగ్గర స్వాములు ఏ విధంగా పనిచేస్తున్నారని కూడా ఈ వీడియోలో చూపించడం జరిగింది. అలాగే కమిటీ సభ్యులందరూ ప్రతి ఒక్కరూ తన పనులు వదిలిపెట్టుకొని ఇక్కడ పనిచేయడం జరిగింది. మా దుర్గాదేవి అమ్మవారు ఈ సంవత్సరం 5వ దేవి నవరాత్రోత్సవాల భాగంగా ఈ అమ్మవారిని మనం ఈసారి విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. స్వాములు, భక్తులు, కమిటీ సభ్యులందరూ కలిసి ఈ అభిషేకాల కార్యక్రమానికి అందరూ దగ్గరుండి పనిచేస్తున్నారు ఫ్రెండ్స్. అయితే ఈ అభిషేకాల కార్యక్రమం అనేది మేము మధ్యలో అనుకోకుండా వర్షం రావడం వల్ల కొన్ని సమస్యల వల్ల అలాగనే మనం అభిషేకాల కార్యక్రమం కంటిన్యూ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చివరి దాకా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాము. మాకు ఈ యొక్క అభిషేకాల కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మాకు గురుస్వామి గిరిస్వామి నకిరేకల్ తిప్పర్తి రోడ్డు దుర్గా భవాని షాపు స్వామి దగ్గరుండి మాకు అభిషేకాలు చేయించడం జరుగుతుంది. మాకు ఈసారి కొత్తగా పాటలు పాడడానికి కోదాడ నుంచి నరసింహారావు గారిని పిలిపించడం జరిగింది. అలాగే మా స్వాములు కూడా పాటలు పాడడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఖచ్చితంగా ఒక 10 మందికి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
జై కాళీ జై కాళీ జై దుర్గా జై దుర్గా జై కాళీ జై కాళీ జై భవానీ జై భవానీ జై భవానీ జై చండే జై జై చండే జై చండే జై జై చండే జై మాతా జై జై మాతా జై మాతా జై జై మాతా జై కాళీ జై జై కాళీ జై కాళీ జై జై కాళీ జై భవానీ జై భవానీ జై భవానీ జై భవానీ జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై కాళీ జై జై భవానీ జై భవానీ జై భవానీ జై భవానీ జై శక్తి జై జై శక్తి జై కాళీ జై జై కాళీ జై మాతా జై జై మాతా జై మాతా జై జై మాతా. బయలెల్లి వస్తున్నదమ్మో దుర్గమ్మ బంగారు పల్లకిలో, లక్షల భక్తులు వేడగన తల్లి దీవెనలిచ్చునమ్మో. బయలెల్లి చూసే తల్లి, కోరిన భక్తులకెల్లా కోర్కెలు తీర్చే తల్లి, కోరిన భక్తులకెల్లా కోర్కెలు తీర్చే తల్లి. రంగు రంగు పల్లకీల ఊరేగవా తల్లి పూర్వాల సంబరాలు. బంగారు పల్లకిలో లక్షల భక్తులు వేడగా తల్లి దీవెనలిచ్చునమ్మో. బయలెల్లి వస్తున్నదమ్మో దుర్గమ్మ బంగారు పల్లకిలో, లక్షల భక్తులు వేడగన తల్లి దీవెనలిచ్చునమ్మో. జై దుర్గా జై కాళీ జై భవానీ జై భవానీ జై దుర్గా జై జై దుర్గా జై కాళీ జై భవానీ జై భవానీ జై భవానీ. బయలెల్లి వస్తున్నదమ్మో దుర్గమ్మ బంగారు పల్లకిలో, లక్షల భక్తులు వేడగన తల్లి దీవెనలిచ్చునమ్మో. కోరిన భక్తులకెల్లా కొడుకులనిచ్చే తల్లి, కోరిన భక్తులకెల్లా కోరికలు తీర్చే తల్లి, తల్లి కోరికలు తీర్చే తల్లి. కొండగట్టులో నీ మహిమలు చూడా కన్నుల పండుగలే వేళ కన్నుల పండుగలే. ఆ ఆ ఆ ఆ శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమణేని లాగుపోతే, రాములోరు రాయనమ్మో ఈ వాడలోన. అమ్మ ఇక్కడ మీరున్నారు కదా, వెనక ప్లేస్ చాలా ఉంది తల్లి. అవతల కూడా ఇంకొక రౌండ్ అటు రండి మీరు. మీరు ఇక్కడే ఉండండి, అవతల ఇంకో రౌండ్. బంగారు బిందె తీసుక భామాని లాగుపోతే, బంగారు బిందె తీసుక భామాని లాగుపోతే, భగవంతుడు రాయనమ్మో ఈ వాడలోన, భగవంతుడు రాయనమ్మో ఈ వాడలోన, భగవంతుడు రాయనమ్మో ఈ వాడలోన, భగవంతుడు రాయనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక మురిపాని లాగుపోతే, ముత్యాల బిందె తీసుక మురిపాని లాగుపోతే, ముద్దు కృష్ణుడు రాయనమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడు రాయనమ్మో ఈ వాడలోన. చిత్తో చిత్తోల బొమ్మ శివుడే ముద్దుల గుమ్మ. వద్దు వద్దు రావణ, వద్దు వద్దు రావణ, వద్దు వద్దు రావణ, వద్దు వద్దు రావణ, వద్దు వద్దు రావణ వారితోటి యుద్ధము, వద్దు వద్దు రావణ వారితోటి యుద్ధము, వద్దు వద్దు రావణ వారితోటి యుద్ధము. గజ్జల్ గజ్జల గంటల మోతల్ల, ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉండగా, ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉండగా, శిరసున శివమణి వెలుగుతూ ఉండగా, దిగు దిగురా నాగన్న, ఇంతింతని ఆటలాడుకోవయ్యా, ఎదురంగని ఆటలాడుకోవమ్మా, ఇంతింతని ఆటలాడుకోవయ్యా, ఎదురంగని ఆటలాడుకోవయ్యా. ఆడుకో అంకమ్మలాడుకోవమ్మా, ఆడరాని నీ ఆటలాడుకోవమ్మా, ఆడుకో అంకమ్మలాడుకోవమ్మా, ఆడరాని నీ ఆటలాడుకోవమ్మా, ఆడుకో అంకమ్మలాడుకోవమ్మా, ఆడరాని నీ ఆట. ముత్యాలు పోసుక, దారాలు పోసుక, రత్నాలు పోసుక, రవ్వల గుజ్జుల సొమ్ములు పెట్టు. ఈడు నా పిల్లడవే గౌరమ్మ, ఆడన పస్తాడవే గౌరమ్మ, ఈడు నా పిల్లడవే గౌరమ్మ, ఆడన పస్తాడవే గౌరమ్మ, ఈడు నా పిల్లడవే గౌరమ్మ, ఆడన పస్తాడవే గౌరమ్మ. గౌరమ్మ ఏమేమి పువ్వులే గౌరమ్మ, ఏ రడ్డమాయ ఉయ్యాల. వచ్చి పోదామంటే ఉయ్యాలో, ఏ రడ్డమాయ ఉయ్యాల. అబ్బో రామ రామ రామ, అమ్మో రామ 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 ఉయ్యాలో రామణ శ్రీరామ ఉయ్యాల. రామ రామ ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాల. స్వామి తదుపరి విభూతి వడ్డబోయిన నాగరాజ స్వామి, విభూతి స్వామి వడ్డబోయిన నాగరాజ స్వామి, వడ్డబోయిన నాగరాజు. శివ పూజ వేలాయ సందమామ, శివుడు రాకపాయ సందమామ. ఒకేసి పువ్వేసి సందమామ, ఒక్క జములాయ సందమామ. సందమామ. రంగు రంగుల పూలు రాసులుగా పోసినాము. రంగు రంగుల పూలు రాసులుగా పోసినాము. ఆ పూలతోటి నీకు పూజలే చేసినాము. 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 దిగు దిగు ఏ దిగు దిగు ఆ దిగు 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 దుర్గా దుర్గమ్మ గుట్ట దిగి రావమ్మో దుర్గమ్మ. దిగు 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 దుర్గా దుర్గమ్మ కొండ దిగి రావమ్మో దుర్గమ్మ. దిగు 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 దుర్గా దుర్గమ్మ కొండ దిగి రావమ్మో దుర్గమ్మ. దుర్గమ్మ కొండ దిగి రావమ్మో దుర్గమ్మ. శతకోటి భక్తులంతా నీ మాలలు వేసుకొని, శతకోటి భక్తులంతా నీ మాలలు వేసి ఇరుముడిని కట్టుకొని నీ కొండకు వస్తుంది. దుర్గా దుర్గమ్మ కొండ దిగి రావమ్మో దుర్గమ్మ. దిగు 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 దుర్గా దుర్గమ్మ కొండ దిగి రావమ్మో దుర్గమ్మ. ఏరు మీద ఏరు వచ్చే దుర్గమ్మ, మమ్ము ఏరు దాటించవమ్మ దుర్గమ్మ.
ఏరు మీద ఏరు వచ్చే మమ్ము ఏరు దాటించవమ్మ దుర్గమ్మ.
చప్పట్లు. ఏరు మీద ఏరు వచ్చే దుర్గమ్మ, మమ్ము ఏరు దాటించవమ్మ దుర్గమ్మ.
ఏరు మీద ఏరు వచ్చే దుర్గమ్మ.
ఏరు మీద ఏరు వచ్చే దుర్గమ్మ, ఏరు మీద ఏరు వచ్చే దుర్గమ్మ, ఏరు
ఏరు దాటించవమ్మ దుర్గమ్మ.
ముక్కుకు ముక్కేల తెస్తా దుర్గమ్మ, మమ్ము ఏరు దాటించవమ్మ దుర్గమ్మ. ఏరు వచ్చే దుర్గమ్మ, ఏరు దాటించవమ్మ దుర్గమ్మ. ఏరు మీద ఏరు వచ్చే దుర్గమ్మ, ఏరు దాటించవమ్మ దుర్గమ్మ. ఏరు మీద ఏరు వచ్చే దుర్గమ్మ, మమ్ము ఏరు దాటించవమ్మ దుర్గమ్మ. మమ్ము ఏరు దాటించవమ్మ దుర్గమ్మ.
చక్కనమ్మ చక్కనమ్మ చక్కనమ్మని ఒక్కసారి నీవు చూపవమ్మ దుర్గమ్మ. చక్కనమ్మని ఒక్కసారి నీవు చూపవమ్మ దుర్గమ్మ. ఎక్కడ చూసిన దుర్గమ్మ భజనల వేడుకాయనమ్మ దుర్గమ్మ. దుర్గమ్మ ఉయ్యాల, ఊపు ఉయ్యాల, మహానంది ఉయ్యాల, ఊపే ఉయ్యాల, దుర్గమ్మ ఉయ్యాల. ఊపు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల. ఊపు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల. ఊపు ఉయ్యాల, దుర్గమ్మ ఉయ్యాల. ఊపే ఉయ్యాల, దుర్గమ్మ ఉయ్యాల. స్వామి స్వామి, ఆహా స్వాములు బంగా ఊపు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల. స్వాములు బంగా ఊపు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.